హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉన్నట్లయితే ప్లీజ్ ఎలిఫెంట్ పడల్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఎంతో యూస్ అవుతుంది. అండ్ పైన లింక్ ఇస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది ప్రమోషన్ కోసం అయితే అస్సలు కాదండి. Thank you friends. ఇక మన స్టోరీలోకి వెళ్తే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ప్రణీత్ ఒడిలో తల పెట్టుకుని పడుకుంది చిన్ని. తాను కదిలితే మళ్ళీ చిన్ని ఎక్కడ డిస్టర్బ్ అవుతుందా అని అలానే కూర్చుని నిద్రపోయాడు మన ప్రణీ బాబు. Next day morning Netra room door knock చేయడంతో నిద్రలో నుంచి లేచింది ప్రణతి. నైట్ తను ఎలా అయితే ప్రణీత్ ఒడిలో పడుకుందో ఇప్పటికీ కూడా అలానే ఉంది. అయ్యో బావా నైట్ మొత్తం ఇలానే పడుకున్నాడా అనుకుని బావా బావా అని ప్రణీత్ని తట్టి లేపింది చిన్ని. గుడ్ మార్నింగ్ చిన్ని అని నవ్వుతూ విష్ చేశాడు ప్రణీ. సారీ అని చెప్పింది గిల్టీగా. మూసుకొని పని చూసుకో అని చెప్పి బెడ్ మీద సరిగ్గా పడుకున్నాడు ప్రణీత్. నేత్ర మళ్ళీ డోర్ నాక్ చేయడంతో వస్తున్న పెద్దమ్మ 5 minutes అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఫ్రెష్ అయ్యి డోర్ ఓపెన్ చేసింది. స్నానం చేసేసావా, సరే పదా దీపం పెట్టాలి అని చెప్పి ప్రణతిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది నేత్ర. ప్రణీత్ మాత్రం నైట్ నుంచి బ్యాక్ పెయిన్ వల్ల సరిగ్గా నిద్ర పట్టక ఇప్పుడు బెడ్ మీద పడుకోగానే హాయిగా నిద్ర పట్టేసింది. నేత్ర ప్రణతి చేత దీపం పెట్టించి స్వీట్ చేసుకుని తెమ్మని చెప్పింది. నేత్ర వెనుకే తిరుగుతూ ఉంది మైతు పాప. ఒసై అలా నా వెనుక తిరగకే, నా పని మర్చిపోతున్నా నేను అని అంది నేత్ర. ఆహా అని నవ్వింది మైథిలి. ఇంతలో రూమ్లో ఉన్న నేత్ర మొబైల్ పదే పదే రింగ్ అవుతూ ఉంటే నేత్ర వెళ్ళింది చూడడానికి. నేత్రని ఆట పట్టిస్తూ నేత్ర వెనకే వెళ్ళింది మైతు కూడా. అది రామ్ నుంచి కావడంతో హలో రామ్ చెప్పు నాన్న ఎలా ఉన్నావు అని అడిగింది నేత్ర ప్రేమగా. ఫోన్ చేసింది రామ్ అని తెలియగానే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూసింది మైథిలి. కానీ నేత్ర మైథిలి చేయి పట్టుకుని మాట్లాడడంతో అక్కడే ఉండాల్సి వచ్చింది. నేను బాగున్నా అమ్మా, నువ్వెలా ఉన్నావు? చిన్ని పెళ్ళి ఏ లోటు లేకుండా జరిగింది కదమ్మా అని అడిగాడు రామ్. హా నాన్న, నువ్వు లేవన్న లోటు తప్ప ఇంకేం లేదు అని అంది నేత్ర. అని మాత్రమే సమాధానం ఇచ్చాడు రామ్. ఎప్పుడు వస్తున్నావు నాన్న అని అడిగింది నేత్ర. నెక్స్ట్ వీక్ అమ్మా అని అన్నాడు రామ్. ఆ మాట వినగానే ఫోన్ స్పీకర్లో పెట్టి ఏంటి నాన్న వాయిస్ బ్రేక్ అయింది మళ్ళీ చెప్పు అని అంది నేత్ర. నెక్స్ట్ వీక్ వస్తున్నామమ్మా, నేను ప్రేమ్ మామ అత్త జాను అందరం కలిసే వస్తున్నాం అని అన్నాడు రామ్. ఆ మాట వినగానే ఎందుకో ఒక్క సెకండ్ గుండె వేగం పెరిగింది మైతుకి.
ఇంకేంటి నాన్న విశేషాలు అని అడిగింది నేత్ర. రామ్ ఒక నిట్టూర్పు విడిచి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, అమ్మా నేను నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అన్నాడు బేస్ వాయిస్తో. నేత్ర, చెప్పు నాన్న ఏంటి విషయం అని అడిగింది ప్రేమగా. రామ్, నేను జానుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అన్నాడు సీరియస్గా. నేత్ర, ఏంటి రామ్ నువ్వు అనేది, మరి మాయి అంటున్న తన మాట పూర్తి కాకముందే రామ్, అమ్మా నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఇది ఫిక్స్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. అప్పటి వరకు అక్కడే ఉండి అదంతా విన్న మైథిలి గుండె 1000 ముక్కలైంది. అప్పటి వరకు పంటి బిగువున ఆపుకున్న తన కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది మైథిలి. అప్పుడే పాయసం పట్టుకుని నేత్రకి మైథిలికి ఇవ్వాలి అని వచ్చిన చిన్ని రామ్ ఫోన్లో చెప్పిన విషయానికి షాక్ అయ్యి బౌల్స్ అలానే వదిలేసింది. పెద్దమ్మ, అన్నయ్య ఏం మాట్లాడుతున్నాడు? అన్నయ్య ఆ జానుని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడిగింది వణికే స్వరంతో. నేత్ర రామ్కి కాల్ చేసింది. రామ్ లిఫ్ట్ చేసి ఏంటి మా అని అడిగాడు ఎలాంటి భావం లేకుండా. రామ్, నువ్వు జోక్ చేస్తున్నావు కదా, మైథిలిని నన్ను ఆట పట్టిస్తున్నావు కదా అని అడిగింది నేత్ర. లేదమ్మా, నేను ఈ నిర్ణయం నిజంగానే తీసుకున్నాను, ఆల్రెడీ ప్రేమ్ మామతో కూడా మాట్లాడేశాను అని అన్నాడు రామ్. నేత్ర చేతిలో నుంచి ఫోన్ లాక్కొని, మరి ఇక్కడ మైథిలి పరిస్థితి ఏంటి అన్నయ్య అని అడిగింది ప్రణతి కోపంగా. తనకి ఎవరైనా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం, అంతకంటే ఇంకేం చేస్తాం అని అన్నాడు రామ్ గుండెని రాయి చేసుకుని. మరి అలాంటప్పుడు దాన్ని ప్రేమిస్తున్నట్టు ఎందుకు బిహేవ్ చేశావు, ఎందుకు దాంతో ఇన్నాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నావు అని అడిగింది ప్రణతి ఏడుస్తూ. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు రామ్. అన్నయ్య, నీ మౌనం సమాధానం కాదు, మాట్లాడన్నయ్య అని అడిగింది ప్రణతి. నేను నిర్ణయం తీసేసుకున్నాను చిన్ని, నేను జానుని పెళ్లి చేసుకుంటున్నాను, మీరందరూ ఒప్పుకుంటే ఇండియాలో పెళ్లి చేసుకుంటారు, లేదంటే ఇంకా ఆ ఇంటి గడప కూడా తొక్కను అని అన్నాడు రామ్. మైథిలికి ఇప్పటికిప్పుడు భూమి రెండుగా చీలిపోయి అందులో తను పడిపోయి చనిపోవాలని ఉంది. ప్రణతి ఏడుస్తూ నేత్ర చేతిలో ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఏడ్చుకుంటూ. నేత్ర కాలు కట్టేసి మైథిలి వైపు చూస్తూ ఉంది. ఇప్పుడు తనకి ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. అమ్మా మైథిలి, నేను చెప్పేది అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ, ఏం పర్లేదత్తా, ఇన్ని రోజులు నాలో నేను పడుతున్న బాధ ఈరోజు బహిర్గతమైంది అంతే అని చెప్పింది ఎలాంటి భావం లేకుండా. అంటే ఈ విషయం నీకు అని అడిగింది నేత్ర షాకింగ్గా. బావ అక్కడికి వెళ్ళక ముందు నుంచే నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అని మొత్తం చెప్పింది మైతు నేత్రకి. అంతా విన్న నేత్రకి చాలా కోపం వస్తుంది రామ్ మీద. వెంటనే తన మొబైల్లో నుంచి ప్రేమ్కి కాల్ చేసింది. హలో అక్క, ఎలా ఉన్నావు అని అడిగాడు ప్రేమగా. అస్సలు బాలేను ప్రేమ్, అసలు ఏం జరుగుతుంది? రామ్ జానుని పెళ్లి చేసుకోవడం ఏంటి, దానికి నువ్వు ప్రియ ఒప్పుకోవడం ఏంటి అని అడిగింది నేత్ర. ఏం చేయమంటావక్క, రామ్ నాకు నిన్నే ఈ విషయం చెప్పాడు, చేసుకుంటే జానునే చేసుకుంటాను, మరి ఒప్పుకోకపోతే జానుని ఎటైనా తీసుకుపోయి పెళ్లి చేసుకుని అక్కడే హాయిగా బ్రతుకుతాను అని చెప్తున్నాడు, ఒప్పుకోక తప్పలేదక్క అని అన్నాడు ప్రేమ్.
ప్రేమ్ నాకు ఒక హెల్ప్ చేయవా? నువ్వు ప్రియా జానుని రామ్ని తీసుకొని నెక్స్ట్ ఫ్లైట్కి ఇండియా స్టార్ట్ అవ్వండి అని చెప్పింది. సరే అక్క అని చెప్పి కాల్ కట్ చేశాడు ప్రేమ్. అదే విషయం ముందుగా రామ్కి చెప్తే సరే అనడంతో మిగతా వాళ్ళకి కూడా చెప్పాడు. ఇంకా జాను ప్రియా ఆనందాలకు హద్దులు లేకుండా పోయాయి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు రామ్. ఇక్కడ నేత్ర వాళ్ళ దగ్గర ప్రణతి ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వచ్చింది. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రణీత్ ప్రణతిని ఏడుస్తూ ఉండటం చూసి, చిన్ని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కంగారుగా. బావా అది అది అంటూ జరిగింది మొత్తం చెప్పింది చిన్ని ప్రణీత్కి. What, Ram బావా అలా చెప్పడం ఏంటి అని అడిగాడు షాకింగ్గా. అవును బావా, అన్నయ్య ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అంది చిన్ని ప్రణీత్ని హత్తుకుని ఏడుస్తూ. ప్రణీత్కి లైఫ్లో ఫస్ట్ టైం రామ్ మీద కోపం వస్తుంది. కోపంగా తన ఫోన్ తీసుకుని రామ్కి కాల్ చేశాడు ప్రణీత్. కాల్ కట్ అయ్యే చివరి నిమిషంలో కాల్ లిఫ్ట్ చేశాడు రామ్. హలో చెప్పు ప్రణీత్ అని అన్నాడు రామ్ బేస్ వాయిస్తో. బావా నేను విన్నది నిజమేనా అని అడిగాడు ప్రణీత్. అవును ప్రణీత్ అని అన్నాడు రామ్. అంతే, అది వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు ప్రణీత్. బావా అసలు ఏమంటున్నావు, నువ్వు మైథిలిని మోసం చేస్తున్నావు బావా అని అన్నాడు ప్రణీత్ వణికే స్వరంతో. లేదు ప్రణీత్, నేను నా ప్రేమని జాను మీదకి షిఫ్ట్ చేశాను అంతే అని అన్నాడు రామ్ పక్కనే ఉన్న జానుని చూస్తూ. జాను అక్కడే ఉండి రామ్ మాటలను ప్రణీత్ మాటలను వింటూ ఉంది. తప్పు చేస్తున్నావు రామ్ అని అన్నాడు ప్రణీత్ కోపంగా. ఫస్ట్ టైం ప్రణీత్ రామ్ని రామ్ అని పిలవడం. ఊహ తెలిసినప్పటి నుంచి రామ్ని బావా అనే పిలిచేవాడు ప్రణీ. నా చెల్లికి అన్యాయం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానని అనుకోకు అని అన్నాడు ప్రణీత్ సీరియస్గా. ఏం చేసుకుంటావో చేసుకో, నాకేం ఫరక్ పడదు, నేను తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అని అన్నాడు రామ్. ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని ఆనంద్ ప్రణీత్ ఈ పెళ్లి జరగకుండా ఎలా ఆపుతావో నేను కూడా చూస్తాను అని అన్నాడు రామ్ కూడా అంతే సీరియస్గా. ఈ విషయం శ్రీమామకి చెప్తాను, అప్పుడు మామనే చూసుకుంటాడు నీ సంగతి అని అన్నాడు ప్రణీత్ కోపంగా. నువ్వెవ్వరికి చెప్పుకున్నా కూడా నాకు ఏం ప్రాబ్లం లేదు, నువ్వు డాడీకి కాదు కదా ఆ దేవుడికి చెప్పుకున్నా కూడా నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు, నన్ను జానుని పెళ్లి చేసుకోకుండా ఆపలేరు అని అన్నాడు రామ్. అందరిలాంటి మగాడు కాదు నా అన్నయ్య, సంథింగ్ యూనిక్ అనుకున్నాను, కానీ నువ్వు కూడా అందరిలాంటి మగాడివే అని నిరూపించేశావు అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య మైథిలిని బాధ పెట్టకు అని ఏడుస్తూ అడుగుతుంది ప్రణతి. చెల్లి ఏడుపుని ప్రాణం పోతున్నా కూడా అతి కష్టం మీద మాటలు పోగు చేసుకుంటూ సారీ చిన్ని అని అన్నాడు రామ్. అప్పటి వరకు కోపాన్ని మ్యాక్సిమం అంచుకున్న ప్రణీత్ ఇక బస్ట్ అయిపోయాడు. ప్రణతి చేతిలో నుంచి ఫోన్ లాక్కొని నేలకేసి కొట్టాడు ప్రణీత్. ప్రణీత్ని చూస్తూ ఉంటే చాలా భయంగా ఉంది ప్రణతికి. ప్రణీత్ కోపంగా కిందకి వెళ్ళి శ్రీమామ శ్రీమామ నేత్ర అత్త అంటూ వేద్ని నేత్రని అరుస్తూ పిలుస్తూ ఉన్నాడు.
ప్రణీత్ అరుపులు విని అందరూ హాల్లోకి వచ్చారు, మైథిలితో సహా. వేద్, నేత్ర బయటికి రావడంతో మైతు చేతిని పట్టుకుని వేద్ నేత్ర ముందుకు తీసుకుని వెళ్ళి, నీ కొడుకు చేసిన నిర్వాకం చాలా బాగుంది మామా అని అన్నాడు ప్రణీత్ కోపంగా. వేద్కి, రిషి, విక్కీకి అర్థమైపోయింది రామ్ జానుని పెళ్లి చేసుకుంటాడని ఇంట్లో తెలిసిపోయింది అని. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా తలదించుకుని ఉన్నాడు వేద్. వేద్ని అలా చూస్తున్న రిషికి, విక్కీకి చాలా బాధగా ఉంది. జీవితంలో ఫస్ట్ టైం ఒకళ్ళ ముందు తలదించుకొని నిలబడడం. చెప్పు మామా, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం అని అడిగాడు ప్రణీత్ వేద్ని నిలదీస్తూ. ఏం మాట్లాడకుండా అలా ఉన్నాడు వేద్. లక్కీకి ఆద్యకి అస్సలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కాకుండా ఉంది. ప్రణీత్ అసలు ఏమైంది అని అడిగింది లక్కీ. నా చెల్లికి అన్యాయం జరిగిందమ్మా అని అన్నాడు ప్రణీత్ వేద్ అండ్ నేత్రని చూస్తూ. ఏమంటున్నావు ప్రణీత్, మైథిలికి అన్యాయం జరగడం ఏంటి అని అడిగింది ఆద్య. ఆ విషయం నేత్ర అత్తని అడగండి తెలుస్తుంది అని అన్నాడు ప్రణీత్ కోపంగా. అక్క, ప్రణీత్ ఏం మాట్లాడుతున్నాడు అని అడిగింది ఆద్య నేత్రని చూస్తూ. నేత్ర ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్పింది. అంతా విన్న ఆద్య, లక్కీ కూడా షాక్ అయ్యారు. లక్కీకైతే ఇక పిచ్చి లేచింది. రామ్ రామ్ అలా చెయ్యగలడు, నా కూతురికి అన్యాయం జరుగుతుంది ఇక్కడ, అందుకేనా అన్నయ్య ఇన్నాళ్ళు నా పిల్లల్ని ఇక్కడ ఉంచింది, రామ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడిగింది లక్కీ ఏడుస్తూ. లక్కీ నువ్వు ముందు కూల్ అవ్వు అని రిషి అంటుంటే, మీరు ఆగండి, ఏంటి కూల్ అవ్వడం, ఇప్పుడు కూడా ఏం మాట్లాడకుండా ఉన్నానంటే నా కూతురు జీవితం నేనే నాశనం చేసిన దాన్ని అవుతాను అని రిషిని ఆపేసింది లక్కీ. ప్రణీత్ మాట్లాడుతూ, మామయ్య మీ కొడుకు వచ్చేసరికి నేను నా కుటుంబం ఇక్కడ ఉండాలి అనుకోవడం లేదు, అందుకే నెక్స్ట్ ఫ్లైట్కి మేము యూకే వెళ్ళిపోతాం అని అన్నాడు ప్రణీత్. ప్రణీత్ అది కాదురా, నా మాట విను అని అంటూ ఉండగానే ఇంకేం మిగలలేదు మామయ్య అని అన్నాడు ప్రణీత్. అన్నయ్య నువ్వు చిన్నిని అమ్మని నాన్నని తీసుకుని వెళ్ళిపో, కావాలంటే నేను మాత్రం ఇక్కడే ఉంటాను అని అంది మైతు ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా. మైతు పిచ్చి పట్టిందా నీకు అని అడిగాడు ప్రణీత్ కోపంగా. మైథిలి మాట్లాడుతూ, అన్నయ్య తప్పు చేసింది రామ్, నేను కాదు కదా, మరి నేనెందుకు పారిపోవాలి, నేను ఇక్కడే ఉంటాను అని అంది మైతు మొండిగా. అదేంటి మైతు అలా అంటావు, రేపు అన్నయ్య జానుతో క్లోజ్గా ఉంటే నువ్వు చూస్తూ ఉండగలవా అని అడిగింది ప్రణతి. మేబీ కష్టంగానే ఉంటుంది, కానీ అది నేను లైఫ్లో అంగీకరించాల్సిన విషయం కదా చిన్ని, అలవాటైపోతుంది అని అంది మైతు విరక్తిగా. అంతలా నీ మనసుని కష్టపెట్టుకుని ఉండటం అవసరమా అని అడిగింది లక్కీ. అమ్మ అన్నయ్య నేను ఒకటే చెప్తాను, జరిగిన దాంట్లో రామ్ తప్పు మాత్రమే ఉంది, ఇందులో నేత్ర అత్తది శ్రీమామది తప్పు లేదు. అన్నయ్య నువ్వు అత్తని మావయ్యని బ్లేమ్ చేయడం నాకేం నచ్చలేదు అని అంది మైతు.
నాకు కూడా నచ్చడం లేదు మైతు అత్తని మావయ్యని అనడం, కానీ రాంబావ మాట్లాడే మాటలకి నాకు నిజంగా కోపం వచ్చేస్తుంది అని అన్నాడు ప్రణీత్. లక్కీ మాట్లాడుతూ, అన్నయ్య చిన్నప్పటి నుంచి నా కూతురు నా దగ్గర కంటే మీ దగ్గరే పెరిగింది. దాని జీవితం ఇప్పుడు నాశనం అయిపోతుంటే మీరు చూస్తూ ఉంటారా అని అడిగింది ఏడుస్తూ. నీ అన్నయ్య మీద నమ్మకం ఉంచు లక్కీ, నా కోడలి జీవితం ఎప్పటికీ నేను నాశనం చేయలేను అని అన్నాడు వేద్ సూటిగా చూస్తూ. మామ రామ్ వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు అని అడిగింది మైతు ఎలాంటి భావం లేకుండా. రేపు నైట్ కల్లా ఇక్కడ ఉంటారు అని అన్నాడు వేద్. సరే మామ అని చెప్పి ఏదో నిర్ణయానికి వచ్చిన దానిలా, అమ్మ నాన్న అన్నయ్య ప్రణతి మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోండి, లేదంటే ఇక్కడే ఉండండి. ఇక్కడ ఉన్నారంటే మీరు రామ్ని కానీ జానుని కానీ ఒక్క మాట అనడానికి లేదు అని అంది మైతు. నేను ఇక్కడ ఉండను అని తేల్చి చెప్పేసింది lucky. Rishi already tickets book చేయడంతో ఆ రోజు నైట్కే అక్కడి నుంచి వెళ్ళాలి అని ఫిక్స్ అవుతారు. వేద్ వైపు చూస్తూ, అన్నయ్య నిన్ను నమ్మి నా కూతుర్ని ఇక్కడ వదిలి వెళ్తున్నాను, దాని బాధ్యత నీదే అన్నయ్య అని అంది లక్కీ. ఈ అన్నయ్య మీద నమ్మకం ఉంచు లక్కీ, మైతు బాధ్యత నాది, తనకి ఎలాంటి అన్యాయం జరగకుండా నేను చూసుకుంటాను లక్కీ అని అన్నాడు వేద్. ఆ నమ్మకంతోనే ఇక్కడి నుంచి వెళ్తున్నా అన్నయ్య అని చెప్పింది లక్కీ. ఆద్యకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు రామ్ అలాగా ఎందుకు చేస్తున్నాడు. నా కన్నయ్య ఎప్పటికీ ఒక అమ్మాయికి అన్యాయం చేయడు అని అనుకుంది ఆద్య మనసులో. ఆ నమ్మకంతోనే రామ్కి కాల్ చేసింది. ఎన్నిసార్లు చేస్తున్నా రామ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆద్య కళ్ళు వర్షిస్తున్నాయి. కాల్ లిఫ్ట్ చేయకన్నయ్య అని అనుకుంటూ ఉంది ఆద్య. రామ్కి ఆద్య కాల్ చేయడం తెలుస్తున్నా కూడా లిఫ్ట్ చేయకుండా ఉన్నాడు కావాలని. ఆద్యకి అసహనంగా అనిపిస్తూ ఉంటే ప్రేమ్కి కాల్ చేసింది. హలో అక్క చెప్పు అని అన్నాడు ప్రేమ్. ప్రేమ్, నేను వింటుంది అంతా అబద్ధమే కదా అని అడిగింది ఆద్య టెన్షన్గా. లేదక్క, అదంతా పచ్చి నిజం అని అన్నాడు ప్రేమ్ భారమైన హృదయంతో. అప్పటి వరకు ఉన్న ఆ కొండంత నమ్మకం కూడా పేగ మేడలా కూలిపోయింది. రామ్కి ఒకసారి ఫోన్ ఇవ్వవా, నేను మాట్లాడాలి అని అంది ఆద్య వణికే స్వరంతో. అక్క అది అది రామ్ జానుతో బయటికి వెళ్ళాడు అని అన్నాడు ప్రేమ్. హో, కొత్త ప్రియురాలతో కులుకుతున్నాడా, మంచిది అని చెప్పి ఫోన్ పెట్టేసి ఏడుస్తూ కూర్చుంది ఆద్య. ప్రణీత్ కోపంగా లోపలికి వెళ్ళాడు. ప్రణీత్ వెనకే ప్రణతి కూడా వెళ్ళింది. బావ ఏం చేస్తున్నావు అని అడిగింది చిన్ని షాకింగ్గా ప్రణీత్ వైపు చూస్తూ. మన బట్టలు ప్యాక్ చేస్తున్నాను అని అన్నాడు ప్రణీత్ సీరియస్గా. ఎక్కడికి అని అడిగింది చిన్ని. ఫూల్లా బిహేవ్ చేయకు చిన్ని, ఇక్కడుండి ఏం చేయాలి, నీ అన్న పెళ్ళికి అన్నీ దగ్గరుండి చూసుకోవాలా అని అడిగాడు సీరియస్గా. అయితే నువ్వు వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటాను అని అంది చిన్ని. ఏయ్, ఇంత జరిగిన తర్వాత కూడా నీకు నీ అన్న మీద ఇంకా ప్రేమ పోలేదా? నా చెల్లి ఏడుపు బాధ ఏం కనిపించడం లేదా అని అడిగాడు ప్రణీత్ కోపంగా.
బావా ఇప్పుడు నువ్వు నా మీద ఎందుకంత సీరియస్ అవుతున్నావు? నీకు ఆ జాను సంగతి తెలుసు కదా, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, వాళ్ళు లేనప్పుడు ఒకలా ఉంటుంది. దానికి చిన్నప్పటి నుంచి మైథున్ చూస్తే ఒళ్ళు మంట. ఇప్పుడు నువ్వు నేను కూడా లేమనుకో, దాన్ని ఇంకా మాటలతో బాధ పెడుతుంది. అందుకే మైథున్ ఎప్పుడు అంటి పెట్టుకుని ఉండడానికే నేను ఇక్కడ ఉంటాను అంటున్నా అని అంది చిన్ని. బాగా ఆలోచించిన ప్రణీత్, సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను కూడా ఇక్కడే ఉంటాను, బావకి బుద్ధి రావాలి కదా అని అన్నాడు ప్రణీత్ ఏదో ఆలోచిస్తూ. ఇక ప్రణీత్ ఏం చేస్తాడో, రామ్ని ఎలా హర్ట్ చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.